Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో గుడిలో పెట్టే ఎంతో రుచికరమైన చక్కెర పొంగలిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: 1 కప్ రైస్, 1 కప్ సాయి పెసరపప్పు తీసుకొని కుక్కర్లో యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 1 కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఇక్కడ రైస్ 1 కప్పు, పెసరపప్పు 1 కప్పు కనుక నేను 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు కొంచెం పలుకుగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఈలోపు వేరొక గిన్నెలో 1 కప్పు బెల్లం తురుము, 1 కప్పు చక్కెర వేసుకొని పావు కప్పు నీళ్లు వేసుకొని చిన్న మంట మీద కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగేంత వరకు ఉంచి ఆ తర్వాత వేరొక కడాయిలో ఒక స్ట్రైనర్ సహాయంతో చక్కగా వడకట్టుకున్నట్లయితే ఈ బెల్లంలో ఉండే ఏదైనా తుక్కు కానీ రాళ్ళు కానీ ఉన్నట్లయితే ఈ స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇది కొంచెం పాకం రావాలండి. అంటే తీగ పాకానికి కొంచెం తక్కువ, అలాగే గులాబ్ జామున్ పాకానికి కొంచెం ఎక్కువ రావాలి. ఈలోపు మనం ఉడకబెట్టుకున్న రైస్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇది మనం జస్ట్ అలా పాకం వచ్చింది అనగానే ఈ రైస్ని అందులో వేసుకోవాలి. ఈ రైస్ని పాకంలో వేసుకున్న తర్వాత బాగా కలిపి చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఈలోపు పక్కన వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి కొద్దిగా నెయ్యిని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకొని వేగించుకోవచ్చు. ఇవి వేగేలోపు మనం ఉడుకుతున్న చక్కెర పొంగలిలో మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఈ వేగిన డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఈ చక్కెర పొంగలిలో వేసుకుని కలుపుకుంటే మనకి చక్కెర పొంగలి తయారైపోతుంది. ఈ చక్కెర పొంగలి మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.